హాయ్ అండి, welcome to AMOGHAM BY APARNA. ఈరోజు మనం బచ్చల కూర పప్పు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను ఎర్ర కందిపప్పు ఒక కప్పు తీసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి ఎల్లో కందిపప్పు కూడా ఒక కప్పు తీసుకున్నానండి. రెండు కందిపప్పుల్ని కలిపి వాష్ చేసుకోవాలండి. నీట్గా రెండుసార్లు వాష్ చేసి పెట్టుకోవాలి. వాష్ చేసి నీళ్ళు పోసి పక్కన పెట్టుకున్నానండి నానటానికి నేను. ఈలోపు బచ్చల కూరను కూడా సాల్ట్ వాటర్లో కడిగేసి పెట్టుకోవాలండి. చాప్ చేసుకుంటున్నాను నేను ఆకుకూరని. రైనీ సీజన్ కదండి, జాగ్రత్తగా కడుక్కోవాలి సాల్ట్ వాటర్తో బచ్చల కూర. ఆనియన్, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుంటున్నానండి నేను ఇక్కడ పప్పులోకి. ఒక కట్ట తీసుకున్నానండి ఆకుకూర నేను. ఒక ఆనియన్ తీసుకున్నాను, 4 పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. ఆకుకూరలు చాలా మంచిదండి హెల్త్కి. ఐరన్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయండి బచ్చల కూరలో. ఇప్పుడు నేను కుక్కర్ తీసుకొని కుక్కర్లో కందిపప్పు కడిగి పెట్టుకున్నాక వాటర్ వేసుకొని ఇప్పుడు ఆకుకూర కూడా వేసుకున్నానండి. ఆకుకూరతో పాటు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, చింతపండు కూడా వేసానండి. 4 రెబ్బలు చింతపండు వేసాను. సాల్ట్ రుచికి సరిపడా వేసానండి. ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసానండి. పప్పు పొంగకుండా ఉండడానికి ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి నేను ఇక్కడ. అన్నీ కలిపేసి కుక్కర్ ఒక 4 విజిల్స్ వస్తే బాగా సాఫ్ట్గా అయిపోయిద్దండి. ఎర్ర కందిపప్పు తినరని మా పిల్లలు ఇలా 2 కందిపప్పులు కలిపి పెడతానండి నేను పప్పులు. ఎర్ర కందిపప్పు కూడా చాలా మంచిదండి హెల్త్కి. ఒక 4 విజిల్స్ వస్తే సాఫ్ట్గా అయిపోద్దండి. పప్పు రెడీ అండి. పప్పు ఎనుపుకుంటున్నాను నేను ఇక్కడ పప్పు గుత్తితో. సాఫ్ట్గా అయిపోయిందండి. ఇప్పుడు తాలింపుకి ఆయిల్ పెట్టుకున్నానండి నేను. తాలింపు గింజలు యాడ్ చేసుకున్నాను. 2 ఎండుమిర్చి కూడా వేసుకున్నానండి. వెల్లిపాయ ఇష్టం ఉంటే వేసుకోవచ్చండి, ఇష్టం లేని వాళ్ళు మానేసినా పర్లేదు. పసుపు పప్పులో వేసుకున్నాను, అందుకని తాలింపులో వేయట్లేదు. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కూడా యాడ్ చేశానండి నేను పప్పులోకి. నెక్స్ట్ ఇందులో ఒక హాఫ్ స్పూన్ పప్పు కారం వేసానండి. పప్పు కలర్ బాగుంటుందండి తాలింపులో కారం కలపడం వలన, రెడ్డిష్గా అయిపోకుండా గ్రీన్ కలర్లోనే ఉంటుంది. ఇప్పుడు పప్పు వేసుకుంటున్నానండి తాలింపులో. పప్పు కలరు, టెక్స్చర్ తాలింపులో కారం వేస్తే చాలా బాగుంటుందండి. గ్రీన్గానే ఉంటుంది, రెడ్గా ఉండకుండా ఉంటుంది. బచ్చలి కూర పప్పు రెడీ అండి. చాలా మంచిది హెల్త్కి. Please follow AMOGHAM BY APARNA. Please like, share, subscribe. Thank you for watching అండి.